యేసయ్య ఎవరో చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈయన ఎవరు అద్భుతాలు చేస్తున్నాడు, ఈయన ఎవరు ఆశ్చర్యమైన కార్యాలు చేస్తున్నాడు, ఈయన ఎందుకు ఈయన వెంట ఎంతమంది ప్రజలు సమూ జన సమూహం ఉంది. ఒక రాజకీయ నాయకుడా? ఈయన ఏమైనా సంఘ సంస్కర్త? కాదు కాదే. అయినా ఎందుకు ఈయన వెనక ఎంతమంది ప్రజలు తిరుగుతూ ఉన్నారు? ఒకసారి ఆయన చూడాలి, ఆయన చూడాలని ఆయన వ్యాపారాన్ని విడిచిపెట్టేశాడు, ఆయన ఉద్యోగాన్ని విడిచిపెట్టేశాడు. ఈ రోజు ఆదివారం మందిరానికి రమ్మంటే, అమ్మ బాబాయ్ ఈ రోజు పనికి వెళ్ళొద్దండి, పదివేలు జీతం, ఈ రోజు ఆదివారం ఒక్కరోజు పదివేలు జీతం అంట బాబాయ్. ఆ సోమవారం నుంచి శనివారం వరకు జీతం ఎంత? రెండు వందలు రోజుకి. ఆదివారం ఒక రోజు ఎంత? పదివేలు. అందుకని ఆదివారం ఏం చేస్తారు? ఆదివారం కూడా మానేసి ఆ పనికి వెళ్ళిపోయే వాళ్ళు లేరా? చెప్పండి చెప్పండి. ఆదివారం మందిరాన్ని విడిచిపెట్టేసి పనికి వెళ్ళిపోయేవారు లేరా? లేదా ఇంటి దగ్గర కూర్చుంటున్నారో నాకు తెలీదు, లేకపోతే ఇంటి దగ్గర పబ్జి గేమ్లు ఆడుతున్నారో నాకు తెలియదు, మరి ఇంటి దగ్గర ఏం చేస్తున్నారో నాకు తెలియదు. కానీ ఆదివారం మందిరాన్ని కూడా విడిచిపెట్టే ఏంటి మందిరాన్ని కూడా విడిచిపెట్టేసి వారు యొక్క కార్యకలాపాలు బిజీ అయిపోయారు. కానీ ఇక్కడ జక్కయ్య ఏం చేశాడు? తన బిజినెస్ మ్యాన్ అయినా ఒక ఒక వ్యాపారవేత్త, మామూలు వ్యాపారవేత్త కాదండి, ఏంటి వేల రూపాయలు వేల రూపాయలు వ్యాపారవేత్త, అంతటి వ్యాపారవేత్త అవన్నీ కూడా విడిచిపెట్టేసి యేసు ఎవరో చూడాలని వచ్చేసాడు. కానీ యేసు కనిపించట్లేదు, యేసు ఎవరో కనిపించట్లేదు. ఏం చేశాడు? వెంటనే గబగబా గబగబా చెట్టు ఎక్కేశాడు. యేసును చూడాలని ఆసక్తి, యేసును చూడాలనేటువంటి తృష్ణ, యేసును చూడాలనేటువంటి కోరిక. యేసయ్య వెంటనే గమనించాడు. యేసయ్య, జక్కయ్యా నిన్ను ఇంటికే వస్తానయ్యా, నీ ఆసక్తి అంటే నాకు తెలుసు, నన్ను చూడాలని నన్ను చూడాలని ఎంతో ఆశతో నువ్వు ఉన్నావే, నీ ఆశ నేను చూశాను, నువ్వు చెట్టు ఎక్కావు కదా, నువ్వు పడిపోతావేమో, నీకు దెబ్బ తగులుతుందేమో అని పట్టించుకోకుండా నన్ను చూడడానికి నువ్వు చెట్టు ఎక్కావు కదా, అది నేను చూశాను, ఆ కష్టాన్ని నేను చూశాను, ఆ ప్రయాస నేను చూశాను, అందుకే నేను నీ ఇంటికి వచ్చేస్తాను.